ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం మా సద్దామన్నకి. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇంకెన్నో ఎన్నో ఎన్నో ఇంకా ఫ్యూచర్లో చాలా పుట్టినరోజులు జరుపుకోవాలి, ఎన్నో కార్యక్రమాలు పాల్గొనాలని మేము ఈ పుట్టినరోజు సందర్భంగా అన్నానికి హ్యాపీ బర్త్డే అన్న.
లాయిల్లాహా ఇల్లిల్లాహు, దీని అర్థం తెలియని అర్థం కలిమి గాంధీ కలమ. సుయ్యం కలమ సృష్టి లోపల సుడిపెడిది కలమ. శారం కలమ శత్రుయోగులు చెరించింది కలమ. పంజం కలమ పాపదోషలో పారదోని కలమ. దీని అర్థం ఏది తెలియని అర్థం కలిమి గాంధీ కలమ. సద్దామన్న మాకు పని చూపించిన ఆయన. మాకు చిన్నప్పుడు కాడి నుంచి ఇదిగో మేము చెడిపోయినా కూడా ఇదిగో ఇట్లా బాగున్నాను రా అని చెప్పి మమ్మల్ని మార్చి ఆయన మా తోడుగా ఉండి నీడగా ఉండి మమ్మల్ని అందరూ కాపాడే మనిషి ఆయన. మాకు పుత్రుడు తండ్రి పుత్రుడు జన్మించినప్పుడు తండ్రి కలదంట. ఆ పుత్రుని కనుక్కొని 10 మంది జనులు మెచ్చుకొని, అయ్యా ఇవాళ ఇదిగో ఒక ఇంజనీర్ వచ్చాడు, ఒక డాక్టర్ అయ్యి వచ్చాడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చాడు అని చెప్పినప్పుడే ఆ తండ్రికి ఆనందం కలిగిద్ది. అట్లా కాకుండా ఏంది ఆ తండ్రి కంటే ఎక్కువ మా సద్దామన్న ఇదిగో మమ్మల్ని మొత్తాన్ని ఇదిగో మీ చెడిపోయిన కూడా మొత్తాన్ని బాగు చేసి మేము ఇదిగో ఏ తప్పు చేసినా కూడా ఏ చేసినా కూడా అరే ఇదిగారా అదిగారా అని చెప్పి తల్లిదండ్రి ఉన్నారా మనకని చెప్పిన మా సద్దామన్న.
నూతన సంవత్సరం జనవరి శుభాకాంక్షలు, అట్టాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మరి అలాగే జనవరి 5 నా పుట్టినరోజు శుభ సందర్భంగా వినుకొండ ప్రజల మొత్తానికి, నా కస్టమర్ల దేవుళ్ళకి, ఏంది అందరికీ నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి నేను ఈరోజు పుట్టినరోజు చేసుకుంటూ ప్రజల ముందే పుట్టినరోజు చేసుకోవాలని, ప్రజల దగ్గరే నేను ఉండాలని, ప్రజల్లో నేను కూడా ఒకళ్ళగా ఉండాలని, అందరి వాళ్ళలాగా నేను కూడా ఉండాలని ఈరోజు ఇక్కడ ఈ కేకు మా ప్రజల ముందు, మా కస్టమర్ల దేవుళ్ళ ముందు నేను కేకు కట్ చేసుకొని పుట్టినరోజు చేసుకుంటున్నాను. అలాగే నా సహకరించిన నా ప్రజలకి, నా వినుకొండ పట్టణం, వినుకొండ నియోజకవర్గం ప్రజలకి మరి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను వాళ్ళకి రుణపడి ఇంకా సేవలు చేసుకోవాలని, మరీ ఇలాగే పుట్టినరోజులు ఇంకా చేసుకోవాలని నేను కోరుకుంటూ, మరి నేను ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ, నేను టీ కొట్టు నడుపుకుంటూ చిన్న చిన్నగా నేను ఇలా ఎదగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మైమరచి ఓ మెరుపు నిన్నల్లుకుంటుంటే ఎదలో.
అరే ఆయన రైట్. పెట్టు, నోట్లో పెట్టు, ఎవరికి పెడతావు వాళ్ళకి.
ఓకే, చిన్న చిన్న ముక్కలు పెట్టుకోండి. సీనా, చిన్న ముక్క పెట్టు సీనా. ఓకే.
ఆగు, ఏం వెళ్తావు, మాట్లాడాలి. ఓయ్.
సాహిబ్ గారికి ఎక్కువ.
సరిపోయింది. ఇంకా కేక్ పంచు అందరికి. మొత్తం పడాలా?